హాయ్ అండి అందరికీ. మార్నింగ్ ఉదయం మా బాబావారి పూజ చేసుకుందామని ముందు రోజు నైట్ మొత్తం అంతా శుభ్రం చేసేసాను కదండి. ఇంకా నీట్గాను మళ్ళీ అన్నిటికి కొంచెం గంధం బొట్లు అవి పెట్టేసి ఇలాగా సర్దాను. ఇంకా పువ్వులు అన్నీ పెట్టి పూజ చేసేసుకుంటానండి. ఇంకా కానీ అన్నీ ఇలా నీట్గా కడిగి పెట్టుకుంటే అంత బాగుంది కదండి. ఇంకా పువ్వులు కూడా పెట్టేసి మన చెట్టు మందారాలు అవి ఉంటే అన్నీ పింక్ కలర్ పువ్వులు అవన్నీ పెట్టేసి ఇలా పూజ చేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టేసి బాబావారికి ఒక మందార పువ్వు పెట్టినా మంచి అందంగా కనిపిస్తారండి. కాకపోతే నాకు ఎక్కువ పువ్వులతో చేయాలంటే చాలా ఇష్టం బాబావారికి, కోరిక కూడానండి. గుళ్ళో చూడండి, వెంకటేశ్వర స్వామి గుళ్ళోని వేస్తారు, తిరుపతిలోని పువ్వు పువ్వులతోని ఎక్కువగాను. అలాగ బాబావారికి కూడా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను కూడా. ఎందుకో తెలియదు, నాకు అంత ఇష్టం. అందరికన్నా బాబావారు అంటేనే చాలా ఇష్టపడతాను కూడాను. ఇంకా దాని బాబావారికి పూజ అయిపోయింది కదా, ఇంకా sweety బొట్టు పెట్టాలి కదండి ఎప్పుడు రొటీన్గా. ఇంకా అదిగుండా చూసారా, బొట్టు పెట్టించుకొని ఇంకా పడుకుంది. నైట్ మాత్రం పడుకోదండి, అస్సలు పడుకోదు. ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, మార్నింగే పడుకుంటుంది. ఇంకా బాబావారి దగ్గర ఇలాగా ఇంకా ఈ రోజుకి అలా పూజ అయిపోయింది. ఇంకా డోర్ దగ్గర కూడాను ఇలా మందారాలు పెట్టేసి ఇక్కడ ముగ్గు వేస్తే చూసారా, టైల్స్ మీద ఫస్ట్ వేస్తే కనిపించదు కానీ ఆరిన తర్వాత వేస్తే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా కింద పెట్టిన తర్వాత మనీ ప్లాంట్ కూడా బాగుందండి. సరే అండి, ఇక్కడ తాబేలు బౌల్లో కూడా కొన్ని పువ్వులు ఉంటే అవి కూడా వేసేసి ఇంకా ఇలాగా ఇంక ఈ రోజుకి బాబా వారికి పూజ ఇలాగ అయింది. ఇంకా తర్వాత బట్టలు చూపించాను చూసారు, అవి ఫాల్స్ వేయాలండి. వేద్దామంటే ఖాళీ ఉండట్లేదు, ఇంకా ఏదో ఒక రోజు వేయాలి. ఇంకా వంటగది అంటారు నైట్ క్లీన్ చేసి పెట్టేస్తాను కాబట్టి ఇంకా పొద్దుట ఏమి ఉండదు. sweety పాలు వేసానండి తాగమని. ఇంకా అలా మధ్యాహ్నం అయిపోయింది కదా, ఇంకా లంచ్ కూడా పెట్టేస్తున్నాను. దానికి అన్నం పప్పు అండి, కొద్ది పప్పు ఉంటే వేసి పెట్టేస్తున్నాను దానికి. అది ఇంకా పప్పు అయితే తినేస్తుంది కదండి, కాకపోతే కొంచెం ఎక్కువ ఉండాలి. కానీ ఈ రోజు మాత్రం కొద్దిగా ఉంటే అదే వేసి పెట్టేస్తున్నాను దానికి. ఇంక తింటుందండి, దానికి తినిపించడం అయితేనే కావాలి కానీ ఇంకేది వేసి పెట్టినా తింటది. అలాగని ఏది పెడితే అది పెడితే తినదండి. దానికి అలవాటు అయిన కూరలు మాత్రమే తింటది. ఎక్కువ పప్పు, ఇలా చేమదుంపలు, ఆలు కర్రీ ఎటువంటివి అయితే ఇష్టంగా తింటది. ఇంకా చికెన్ మటన్ మటన్ అయితే తక్కువే అండి అది తినడం. మటన్ ఎందుకో దానికి పెద్ద ఇష్టం ఉండదు. చికెన్ మాత్రం తింటదండి, అలాగని ఎక్కువ తినదండి. దానికి ఎంత కావాలో అంతవరకే తింటది. మటన్ అనుకోండి ఏదో బలవంతంగా పెడితే ఒక్కసారి మాత్రమే తింటదండి, ఇంకా రెండో పూట అయితే అసలు తినదు అది. ఇంకా అది మొత్తం అన్నం తినేసింది. తినేసిన తర్వాత అక్కడ నిలబడి చూస్తుంది చూసారా, దానికి వాకింగ్కి వెళ్ళేటప్పుడు కూడా ఎక్సర్సైజ్ చేయటం అలవాటే అండి. అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. హెల్త్ కేరింగ్ మనకులాగే ఎక్కువ sweetyకి. నేను ఇంకా అన్నం తినేసింది కదా, ఇంకా గిన్నె తీసుకొచ్చి సింక్లో పెట్టేసాను. కానీ బౌల్లో పువ్వులు వేస్తాను, భలే బాగుంటుంది కదండి చూడడానికి కూడా, ప్రశాంతంగా ఉంటున్నట్టు అనిపిస్తుంది నాకైతే బాబా వారికి ఎక్కువ పువ్వులు పెట్టి. ఇంకా ఈ రోజైతే కంప్లీట్ మధ్యాహ్నం వరకు కంప్లీట్ అలా అయింది. తను వచ్చేటప్పుడు వెజిటేబుల్ ఆట అదేంటి గోధుమ పిండి పట్టుకొచ్చారన్నమాట. సోడి పిండి అదేంటి రాగులతోని వెజిటేబుల్స్తో చేసిన గోధుమ పిండి తీసుకొస్తే ఇంకా అది చపాతీ చేయమన్నారండి మధ్యాహ్నం. అప్పటికప్పుడు వచ్చి చపాతీ చెయ్యి అంటే ఇంకా సరే అని ఇంకా లంచ్ లేకుండా ఇంకా చపాతీ చేసిమన్నారు. ఇంకా అదే చేస్తున్నాను. అది చూసారా, రాగులు కూడా వేసి చేసిన మూల గోధుమ పిండి కొంచెం రెడ్ కలర్లో ఉన్నదండి. ఇంక ఇలా చపాతీ అప్పటికప్పుడు చేసేయడం నాకు అలవాటే లేండి. ఎంతకి తను తినేది ఒక్కటి చేస్తారు, ఆ ఒక్కదాని కోసం మళ్ళీ ఎక్కువ కూడా తినరండి. sweety కి ఒకటి, నాకు ఒకటిన్నర, తనకేమో ఒకటి అన్నట్టుగా చేస్తాను లెక్కగాను. అంటే ఎక్కువ ఉన్నా తనకి ఇష్టం ఉండదండి, తినరు కూడాను. బాబా వారికి ఒకటి మర్చిపోయాను, బాబా వారికి మాత్రం స్టార్టింగ్లోనే చేసి పెట్టేస్తాను. బాబా వారికి బాబా వారికి పెట్టకుండా ఏది తినను కదా నేను. ఇంకా అక్కడ అలాగ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఇలా చపాతీ చేయాలంటే స్టవ్ దగ్గర ఇబ్బంది అవుతుందండి. అదే మాకు చక్కగా అపార్ట్మెంట్లో అయితేనా ఆ స్టవ్ పక్కన నిలబడి చేసేసేదాన్ని, ఎందుకంటే ప్లేస్ ఉండిద్ది. అన్నీ నేను దగ్గరుండి కట్టించుకున్నాను కదండి, కొంచెం ప్లేస్ కూడా అక్కడ వంటగది కొంచెం పెద్దదే. కాకపోతే ఇక్కడ చిన్నది వల్ల కొంచెం ఇబ్బంది అవుతుందండి. అంటే ఇలాగ ఏదన్నా చెయ్యాలన్నా సరే ఇంకా అప్పటికప్పుడు కుదరట్లేదండి. కొంచెం ఒక టెన్ మినిట్స్ ముందే చేసి ఉంచుకోవాలి తప్ప ఇలా స్టవ్ దగ్గర మనం అప్పటికప్పుడు చేయాలంటే కొంచెం ఇబ్బందే, కానీ తప్పదు కదా. ఇంకా ఇప్పటికిప్పుడు టిఫిన్ చపాతీ చేయమని కూర్చున్నారన్నమాట. ఏంటంటే అది ఎలా ఉందో చపాతీ చూడాలి, గోధుమ పిండి అన్నట్టుగాను ఇంక చేయమంటే సరే అని ఇంకా అప్పటికప్పుడు చపాతీ చేస్తున్నాను. చూడాలండి ఎలా ఉందా ఏంటని. కానీ మంచి కలర్ కూడా వచ్చింది చూడడానికి, లైట్ గులాబీ కలర్ అండి. చూసారు, బ్యూటీ వేస్తే మనకి ఎలా ఉంటుందో ఆ కలర్ వచ్చింది. కానీ టేస్ట్ మాత్రం పర్వాలేదండి. ఇది ముందు పెట్టిన వీడియో కాబట్టి, చేసిన వీడియో కాబట్టి అప్పటికే మేము టేస్ట్ చేసి ఉన్నాం కదా టిఫిన్, ఇంకా అందుకు చెప్తున్నాను. ఇంకా టిఫిన్ గోధుమ పిండి పర్లేదండి, వెజిటేబుల్స్ చేత్తో చేసిన వెజిటేబుల్స్తో చేసిన గోధుమ పిండి తెచ్చుకోవచ్చు, బాగుందండి, తనకే నచ్చింది. కాకపోతే కొంచెం ఒక వన్ అదండి హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి కలిపి ఉంచుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది. అలాగని ఇప్పుడు బాగోలేదని కాదు, ఇప్పుడు బాగుందండి. కాకపోతే కొంతమంది ముందు చేసి కలిపేసి ఉంచుకుంటారు కదా, నేనైతే అప్పటికప్పుడు మామూలు గోధుమ పిండి అయినా అప్పటికప్పుడు చేస్తాను, మెత్తగా చక్కగా వస్తాయండి. నేను చేసిన చపాతీ అంటే లక్ష్మి గారికి చాలా ఇష్టమండి. అడిగి మరీ చే అడిగేవారు కూడా అలా కావాలండి చపాతీలని. కానీ అదేంటో నేను ఎప్పుడు అప్పటికప్పుడు చేసినా సరే ఎప్పుడు కూడా బాగానే వచ్చాయి, ఎప్పుడు బాగోలేదు అనేలాగా ఎప్పుడు అనిపించలేదు కూడాను. ఇంకా ఇలా సిమ్లో పెట్టానండి, ఎందుకంటే కొంచెం స్లోగా నెమ్మదిగా కాలుతుంది కదా అని చూస్తూ పెట్టాను. అందులో ఇంకా ఎక్కువ కూడా కాదు కదండి, ఒక నాలుగు ఉండలు మాత్రమే చేస్తున్నాను. నలుగురికి నాలుగు అన్నట్టు, బాబా వారికి ఒకటి, నాకు ఒకటి, తనకు ఒకటి, sweety కి ఒకటి అన్నట్టుగాను నాలుగు ఐదు ఉండలు మాత్రమే చేసే కలిపి పెట్టాను. ఇంకా టిఫిన్ అయిపోతే తనకి పెట్టేసి ఇంకా రోజుతో మొక్కల్లో కూడా పని ఉందండి, చాలా పని ఉంది. నేను ఊరు ఒకటి వెళ్ళాలండి, ఎందుకంటే అన్నయ్యకి హెల్త్ బాగాలేదని ఫోన్ చేశారు, వెళ్ళాలనుకుంటున్నాను. వెళ్ళాలండి, కానీ ఎప్పుడు వెళ్తానో తెలీదు, ఒక రెండు రోజుల్లో వెళ్ళాలనుకుంటున్నాను. ఇంక ఈలోపు తను కూడా వెళ్ళమని చెప్పారులేండి, కాకపోతే ఇంకా అమ్మ ఇప్పుడు వద్దులే తర్వాత రా అని చెప్పింది, అందుకే నేను ఆగాను. లేకపోతే ఈ పాటికి వెళ్ళాల్సి దాన్ని.
అసలు ఈ రోజే వెళ్దాం అనుకున్నాను, ఇంకా త అమ్మ వద్దన్నది కదా అని ఇంకా అందుకే తన రెడీ అయ్యే ఉన్నాను. కాకపోతే అండి ఇంకా వద్దన్నారు కదా అందుకే వెళ్ళలేదు. ఇప్పుడు పర్వాలేదు బాగానే ఉన్నాళ్ళే అని అంటే ఇంకా మానేసి ఇంకా ఇలా టిఫిన్ వేస్తున్నాను అన్నమాట అండి. ఇంకా తను టిఫిన్ వేసి అని అంటే అలాగే మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఇంకా గంట సింబల్ ఉంటుంది కదా, అది కూడా ఆన్ చేయండి. మీ నేను ఏది పెట్టినా సరే మీకు వెంటనే వచ్చేస్తుంది కూడాను. ఇంకా ఇలా చపాతీ సిమ్లో అదే అండి స్లోగా పెట్టేసి ఇంకా అలా చేస్తున్నాను అనమాట అండి. ఇంకా నేను చపాతీ చేసిన తర్వాత ఇంకా కర్రీస్ కట్ట ఏమి చేయలేదులేండి. తను పండుమిరపకాయ పచ్చడి ఉంది కదా అది వేసుకొని తింటానన్నారు. ఇంకా నాకైతే మాత్రం చపాతీలోకి నేను ఎక్కువగా ఇష్టపడేది మామూలు రోజుల్లో అయితే చికెన్ ఏదో నాన్ వెజ్ కర్రీ ఇష్టంగా నచ్చుతుంది. కానీ అది మామూలుగా వారాలప్పుడు టిఫిన్కి అయితే మాత్రమే నేను పంచదార ఎక్కువగా వేసుకోవడానికి ఇష్టపడతాను. పంచదారతో తినడం అంటే చపాతీ ఇష్టం. ఇంకా ఇలాగ చపాతీ చేస్తాను అనమాట అండి. అక్కడ వీలు అవ్వలేదు కదండి, అందుకే వంకరగా వచ్చినాయి అన్నమాట. పర్లేదు ఏదైతే అప్పటికప్పుడు తినేదే కదా అన్నట్టుగా నేను ఇంకా ఎలా వచ్చినా వేసేస్తున్నాను. కాకపోతే కొంచెం ప్లే చేయటానికి బాగుంటాయండి, చక్కగా రౌండ్గా వచ్చును. కాకపోతే అక్కడ ఇబ్బంది అవుతుంది కదా, చూసారు కదా మీరు కూడా. ఇంకా సర్లే అని అలాగే వేసేసే వేసేసాను. ఇంకా స్వీట్ చూడండి ఎలా పడుకుందో, సగం ఏమో కింద సగం పైన పడుకుంది. ఇంకా దానికి టిఫిన్ వేసి కొంచెం పండుమిరపకాయ పచ్చడి కూడా వేసి పెట్టేసాను. ఇప్పుడు స్వీట్ వస్తుంది అన్నమాట అండి. దానికి చపాతీ ఇష్టం కదా, ఆ చపాతీ కోసం చూస్తుంది. అదొకటి బాబా వారి దగ్గర పెడతాను కదా, ఇంకా దానికే అనుకుంటుంది అన్నమాట. అదిగోండి చూసారా, బాబా వారి దగ్గర పెట్టానా లేదని ఎలా చూస్తుందో, అన్నీ కనిపెడుతుంది అండి. అందమైన రాక్షసి కదా. ఇక్కడ అలమారికి మొన్న కవర్ చినిగిపోయింది, నా చేయి తగిలే చినిగింది. పైనుంచి ఏదో పడిపోతే గబుక్కుని అడ్డు పెట్టేసరికి కవర్ చినిగిపోయింది. ఇంక మళ్ళీ వేరే కవర్ వేపిస్తున్నాను, ఎందుకంటే డస్ట్ అది పెట్టేస్తుంది కదా, అస్తమాను క్లీన్ చేయాలంటే కష్టం అవుతుందండి. అవన్నీ గాజు సామాన్లు ఒకటి అవన్నీ తీసి ఏదో ఒకటి పోతా ఉంటుంది కదండి, అందుకోసమని నేను మళ్ళీ కవర్ వేయించేసాను. ఇంక ఈ తర్వాత మళ్ళీ బట్టలు అవి ఉన్నాయండి పైన, ఇంకా అవన్నీ తీసుకొచ్చేద్దాం కదా ఆరిపోని అని ఇంక పైకి వచ్చాను. ఇక్కడ మొక్కలు చూసారా, మా ఇది మొక్కల చెట్టు అండి, ఆ పక్కన ఉండే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. అదే పని నా పని. ఇంక మళ్ళీ ఇంకోటి కవర్ ఇలా వేసేసారన్నమాట. బట్టలు ఆయన తెచ్చేసాను, తెచ్చేసి కింద పెట్టేసి మళ్ళీ కాలు మ్యాట్లు ఉంటే అవన్నీ అవి కూడా ఉతికే వాష్ చేసేసి పైకి తీసుకొచ్చానండి ఆరబెట్టడం కోసం. ఇక్కడ పువ్వులు చూసారా, చెట్ల నిండా పువ్వులు ఉన్నాయి. ఇవన్నీ కొయ్యాలండి, కోస్తాను. ఇంకా మందార పువ్వులు కానీ ఇంకోండి పింక్ కలర్ పువ్వులు, ఇలా పువ్వులు పోస్తున్నాయండి. ఈ చెట్టుకైతే పువ్వులు బాగానే పోస్తున్నాయి. అదే మందు వేస్తాను ఇంకాను. వెజిటేబుల్స్ ఏమన్నా ఉన్నవి అవి చక్కగా బాగా పోస్తాయి. కాకపోతే మాకు ఎలకలు బాగా ఎక్కువేయండి, అందుకోసమని మొక్కల్లో ఏమైనా పాడు చేసేస్తాయి కదా, అందుకనే నేను వెజిటేబుల్ వేస్ట్ ఏమీ వేయడం మానేసాను. నేను ఓన్లీ వాటర్ తప్ప ఇంకేమీ వేయట్లేదు. ఆ ఎదురుగుంట ఒక ఆవిడ పువ్వులు కూడా వస్తుంది చూసారా, ఈవినింగ్ టైం అయింది కదా.
ఆ పక్కనేమో పైన బట్టలు ఎవడెవరో తెస్తుంది, పక్కనేమో ఇంకా హౌస్ కడుతున్నారు అన్నమాట అండి. ఎక్కడ ఖాళీ స్థలం ఉన్నా ఇంకా ఇల్లు అది కట్టేస్తున్నారు కదా. ఇప్పుడు మా జిల్లేడు మొక్క అండి, తెల్ల జిల్లేడు, దీన్ని కట్ చేయాలండి. పొలవలు రావాలంటే కట్ చేయాలి కదా, సన్నగా పొడుగ్గా వెళ్ళిపోతుంది, నేనేమో మర్చిపోతున్నాను. ఇంకా ఇలాగే ఈరోజు ఇంకా ఈవినింగ్తోనే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి వీడియో కూడాను. ఇంకా పెద్దగా ఏమీ చేయలేదు. సో ఇంకా ఇంకా వాకింగ్ కూడా వెళ్తున్నా, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ మొక్కలు వేసాను కదండి, కలబంద అది, ఇంకా అక్కడ మట్టి ఉండిపోయిందండి. మళ్ళీ జారి నేనే పడతాను కదండి, మళ్ళీ అదంతా కడిగి.